ధరణితో తలెత్తుతున్న సమస్యలపై శాశ్వత పరిష్కారానికి మరింత లోతుగా అధ్యయనం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. భూ సమస్యలు నానాటికి ఎక్కువవుతుండటంతో సమగ్ర చట్టం రూపొందించడానికి అడుగులు వేస్తోంది. సమస్యలపై నియోజకవర్గాల్లో, మండలాల్లో పైలట్ ప్రాజెక్టుగా సమస్యలను తెలుసుకోనున్నారు. ఒకప్పుడు గ్రామ స్థాయిలోనూ అందుబాటులో ఉండే రికార్డులు చట్టాల మార్పుతో క్రమంగా మండల కేంద్రానికి, తర్వాత జిల్లా కేంద్రానికి, రాష్ట్ర స్థాయికి వెళ్లిపోయాయి. గతంలో భూ సమస్యల పరిష్కారానికి అప్పీల్ చేసుకునే అవకాశం ఉండేది. ధరణితో గ్రామ, మండల స్థాయిలో ఏ సమస్యకు పరిష్కారం లేకుండా పోయిందని సమస్తము అధికారులు జిల్లా కలెక్టర్కు అప్పజెప్పారని అధికారులు చెబుతున్నారు. అక్కడ కూడా సమస్య పరిష్కారం కావడం లేదని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో భూ సమస్యల పరిష్కారానికి విస్తృత స్థాయి సంప్రదింపులు చేపట్టాలని, ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించాలని ప్రభుత్వం చెబుతోంది. ఇక అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలతో సమగ్ర చట్టం తీసుకురావాల్సి ఉందని ప్రభుత్వం భావిస్తోంది.